వేల గొంతుల పాటలతో, లక్ష డప్పుల మాదిగ గుండె చప్పులతో మహత్తరమైన ఒక మహత్తరమైన ఉద్యమ కార్యాచరణకు పిలుపునివ్వడం జరిగింది. అందులో నా జాతి ప్రజలు ఇంటింటికి ఒక డప్పు కొనండి. ఇప్పటికే ప్రతి మాదిగ పల్లెలో చావులకు, పెండ్లిళ్లకు, వాటికి శుభకార్యాలకు, అశుభకార్యాలకు మన డప్పులు మోగుతున్నాయి గ్రామాల్లో. ఆ డప్పులను కాకబెట్టండి, హైదరాబాద్ సిద్ధం చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరిలో డప్పు డప్పు లేకపోవచ్చు, కానీ ప్రతి ఊర్లో డప్పు ఉన్నది. కానీ ఇక ముందు ఈ నెల రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక డప్పు ఉండేటట్టుగా చూడండి. ప్రతి ఒక్కరూ ఒక డప్పును సంకనేసుకొని రండి. ఒక ఊర్లో ఎన్ని ఇల్లుంటాయో అన్నింట్లో డప్పులు ఉండేటట్టుగా కొనుక్కోవాల్సిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమంలో, ఈ మహత్తరమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ డప్పు పట్టుకొని రావాలి. మీరు లాయర్లైనా పర్లేదు, మీరు డాక్టర్లైనా, మీరు వార్డు మెంబర్లైనా, మీరు సర్పంచ్లైనా, మీరు ఎమ్మెల్యేలైనా, మీరు మంత్రులైనా, మీరు ఎవరైనా సరే మాదిగ జాతి బిడ్డలైన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సంకలనం రప్పేసుకోవాలి రావాల్సిన అవసరం ఉన్నది. మన ఆవేదన తెలియచేయాలన్నా ఈసారి మన శబ్దమే తెలియజేయాలి. మన ఆగ్రహం ప్రకటించాలన్నా మన దండోరే ఆగ్రహాన్ని ప్రకటించాలి. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం, ఒక సాంస్కృతిక ఉద్యమం. మన చేతిలో ఉండబడే మన డప్పే మనకు ఒక ఆయుధం. కాబట్టి మన ఆయుధాన్ని ఇంట్లో పెట్టుకోకుండా ఆయుధాన్ని హైదరాబాద్ ప్రదర్శించే విధంగా తరలి రావాలని సవినయంగా కోరుకుంటూ సమస్త సమాజానికి, అణగారిన వర్గాల సమాజానికి, అగ్రకులాల ప్రజాస్వామికవాదులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. mrps ఉద్యమం మాదిగల కోసమే కాకుండా సమాజంలో అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడే దిశగా ఎన్నో ఉద్యమాలు చేసి ఫలితాలు సాధించింది. అదే సమయంలో mrps ఉద్యమం సాధించిన ఫలితమే ఆరోగ్యశ్రీ, వికలాంగుల పెన్షన్లు, వృద్ధుల వితంతుల పెన్షన్లు, ఆకలి కేకల యాత్రలు, ఆకలి కేకలకు సంబంధించిన బియ్యం కొట్ల పెరుగుదలలు. వాటితో కాదు, ఎస్సీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ముస్లింలకు ఎక్కడ అన్యాయం జరిగినా, మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, అగ్రకులాల్లో కూడా పేదలకు ఎక్కడ అన్యాయం జరిగినా, బ్రాహ్మణులకు ఎక్కడ అవమానం జరిగినా, వైశ్యులకు అవమానం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా మాదిగ దండోరు వాళ్ళకి అందరికీ అండగా నిలబడ్డది. ఇప్పుడు మాలల్లో ఉండబడే స్వార్థపరులు, రాజకీయంగా చాలా పలుకుబడి గల వాళ్ళు, ఆర్థికంగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్న కుటుంబం సంబంధించిన వాళ్ళు, అదే సమయంలో సొంత మీడియా నడిపే శక్తివంతులు, భారతదేశంలో దళిత వర్గాలు అతి శక్తివంతమైన కుటుంబం వాళ్ళ తెలంగాణ గడ్డ మీద వర్గీకరణ జరగకుండా అడ్డుపడే ప్రయత్నాలు చేస్తుంది. ఆ శక్తి మాదిగలకు లేదు. ఆర్థికంగా వాళ్ళలాగా మాకు శక్తి లేదు, మాకు మీడియా లేదు, మాకు రాజకీయ పలుకుబడి లేదు. ఇట్లాంటి సమయంలో ఒక బలహీనమైన వర్గీ జాతి, అందరికంటే వెనుకబడ్డ జాతి ఒక న్యాయం కోసం జరుగుతున్న పోరాటానికి సంపూర్ణ మద్దతు అందించాల్సిందిగా అన్ని వర్గాలకు సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీకి సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజల ప్రజాస్వామికవాదులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక న్యాయమైన ఉద్యమాన్ని అడ్డుకోవడానికి స్వార్థపరులు ప్రయత్నం చేస్తున్న సమయంలో ఆ స్వార్థపరులకు అన్ని రకాలుగా పలుకుబడి ఉండడం వల్ల, ఈ జాప్యం జరగడం వల్ల మాదిగలకు అన్యాయం జరుగుతున్న ఈ పరిస్థితిలో ఈ వెనుకబడిపోయిన అన్ని రంగాల వెనుకబడిపోయిన ఒక మాదిగ జాతి తన ఆకాంక్ష కోసం ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులతో మాదిగల గుండె చప్పులు వినిపించే సమయానికి ఆ మహత్తరమైన కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు ప్రజాస్వామికవాదులు, ఉద్యోగుల భాగస్వాములు కావాల్సిందిగా ఒక పేద జాతి చేస్తున్న, ఒక అత్యంత వెనుకబడ్డ జాతి చేస్తున్న ఈ పోరాటానికి సంపూర్ణ సహకారం అందించాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను, పిలుపునిస్తున్నాను.
జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ మాదిగ నాయకత్వం.